నమ్మదగిన దేవుడు ఉన్నాడు. మిమ్మల్ని ముట్టాలంటే పరలోకంలో శాంక్షన్ అవ్వాలి. పరలోకంలో శాంక్షన్ అవ్వకుండా ఎవడిని ఎవడు ముట్టడానికి వీలు. ఇలాంటివి చూసి పిరికోళ్ళ దాకోటం కాదు. దేవుని వాక్యంలో ఉన్నది ఉన్నట్టు చెప్పాలా. యేసుని వెంబడించడం అంటే నిత్య జీవం అని మీకు తెలియాలి ముందు. నిత్య జీవం కోసం చెప్పకుండా చచ్చిపోకూడదు నేను. హల్లెలూయా. ఆ నిత్య జీవాన్ని చూస్తూనే ఈరోజు లోట్లున్న ఇంట్లో ఏమండి, లోట్లు లోట్లు ఉన్నాయా? ఎంతమందికి లోట్లు ఉన్నాయి? చేతులు ఎత్తగలరా? లోట్లున్నా ప్రభు ఇచ్చే చోటు కోసం బతుకుతున్నాం. లోట్లు తీర్చమనే కాదు, చోటిస్తే చాలు దేవుడు. హల్లెలూయా. లోటు లేనుడు ఎవడు భూమి మీద లేడండి. ఉన్నాడండి? ఎక్కడ లేడండి. ప్రపంచంలో ఎక్కడికి పోయినా ఏదో లోటు ఎవడొకడు చెప్తానే ఉంటాడు. నీకున్న లోటు నీకు పెద్ద సమస్య కావచ్చు, కానీ యేసు నీతో ఉంటే అంత తృప్తిగా ఉంటుంది. హల్లెలూయా.